Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఈరోజు చామదుంపలు వేయిస్తున్నాను. సో ఉడకబెట్టేసి ముందైతే వాటర్లో వేసేసి ఇలా ఉంచేసాను అనమాట. గిన్నెలు తోమేశాను. ఇది ఆవకాయ పెట్టే రోజు వ్లాగ్, తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. అన్ని క్లిప్పింగ్స్ మిక్స్ చేసి ఉంటాయి. మేము నెక్స్ట్ డే రాజమండ్రి వెళ్తున్నాము. సో ఆ ప్రయాణం స్టార్టింగ్ వ్లాగ్ అంతా కూడా దీంట్లోనే ఉంటుంది. గిన్నెలు అవి తోమేసుకున్నాక ఇక్కడ చామదుంపలు వేయించేస్తున్నాను. తర్వాత రైస్ పెట్టేశాను ఎర్లీ మార్నింగ్. సో ఇక్కడ మార్నింగ్ చామదుంపలు ఫ్రై, రైస్ వేయించేస్తున్నాను. అలాగే స్టవ్ అంతా కూడా నీట్గా ముందు రోజే వాష్ చేసుకున్నాను. ముందు రోజు ఆవకాయ పెట్టాను అనమాట. అంటే ఇది వెళ్ళే రోజు, ఆ రోజు ముందు రోజు నేను ఆవకాయలన్నీ పెట్టుకొని నైన్ థర్టీ అయింది చూడండి. ఇల్లు అంతా ఇంకా ఇలా కంగాళి కంగాళిగా ఉంది. సో ఇప్పుడు ఇదంతా సెటప్ మోడ్ చేసుకోవాలంటే సెట్ చేసుకోవాలి. ఆవకాయ పెట్టేసిన తర్వాత వేటిలోకి వాటిలో డబ్బాలో అరేంజ్ చేసేసుకుంటున్నాను. The early morning లేచి ఫ్రెష్ అప్ అయ్యాను. మార్నింగే నాకు ఫ్రెష్ అప్ అయిపోయి కుక్కర్ అది పెట్టేసుకొని వీళ్ళ లంచ్ బాక్స్లు అవి అయిపోవాలన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చాక మేము సాయంత్రం ప్రయాణం స్టార్ట్ చేస్తున్నాము. సో ఇవాళ హాలిడే, స్కూల్ హాలిడేస్లో మాకు మ్యారేజ్ ఉండింది. సో అప్పుడు వెళ్తున్నాము. ఇదిగోండి పిల్లేమో ఇలా ఆడుతుంది. నెక్స్ట్ మళ్ళీ సింక్లో గిన్నెలు ఖాళీగా ఉన్న క్షణం అనేది ఉండదు. తోముతూనే ఉంటాను, సింక్ నిండుతూనే ఉంటుంది. ఇది ముందు రోజు నైట్ అనమాట. ఇలాగా కుండలో పెరుగు తోడు పెడుతున్నాను. చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో గిన్నెలు అన్నీ కూడా కడిగేస్తున్నాను. స్టవ్ మొత్తం అంతా కూడా ముందు రోజే నేను వాష్కి పెట్టేసుకున్నాను. దాని తర్వాత టీ, ఈ ఆవకాయ పెట్టే రోజు టీ పెట్టుకొని ఫస్ట్ టీ తాగిన తర్వాత అప్పుడు ముక్కలన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా దీనికి జీళ్ళు నార్లు ఉంటాయని చెప్పేసి అవన్నీ తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. బాగాలేనివన్నీ ఇంకో పక్కన పెడతాను, వాటిని పప్పులోకో దేంట్లోకో వాడేస్తాను అనమాట. సో మెయిన్ అయితే ఈవినింగ్ నాకు టీ బాగా అలవాటు, ఖచ్చితంగా ఈవినింగ్ ఉండాలి. ఇది మా ప్రయాణం రోజు. మేము ఆటోలో లింగంపల్లి వెళ్తున్నాం. లింగంపల్లి నుంచి మా ట్రైన్ అనమాట. నేను పిల్లలు ఇద్దరము మాత్రమే వెళ్తున్నాము ఈ మ్యారేజ్కి. మా వారికి అవ్వదన్నారు, ఇంకా అందుకని ఆయనని మేమేం ఫోర్స్ చేయలేదు. టూ డేసే కదా ఆయన అనేసి మేము వెళ్ళొచ్చేస్తున్నాం. మా డాడీ మా వారు ఉన్నారు. మేము టూ డేస్ కూడా కాదు, ఈరోజు మా ఈవినింగ్ ఎక్కాము, మళ్ళీ రేపు ఈవినింగ్, రేపు మధ్యాహ్నం ట్రైన్, అంటే రేపు నైట్కు వచ్చేసేలాగా ఒకరోజే ఉన్నాము అక్కడ రాజమండ్రిలో. నెక్స్ట్ డే మ్యారేజ్ అయ్యింది. సో ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మేము స్టార్ట్ అయిపోయాము అనమాట. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము వందే భారత్కి. So one complete day, half day, one and half day, ఇంచుమించు టూ డేస్. ఈవినింగ్ వెళ్ళిన వాళ్ళం మళ్ళీ ఈవినింగ్ వచ్చామనుకోండి. సో ఇక్కడ నుంచి మేము మామూలు ట్రైన్కి వెళ్ళాము. అంటే సమ్ ఏదో రాజమండ్రి ట్రైన్కి, గౌతమికో దేనికో వెళ్ళినట్టున్నాం. రిటర్న్ మాత్రం వందే భారత్కి వచ్చాము. అది సికింద్రాబాద్ దగ్గర దిగాము. పిల్లలతో కదా, అసలు ఆ రోజు అయితే ఏమీ షూట్ చేయలేదు నేను ఆ ట్రైన్లోనైతేను. మ్యారేజ్ కూడా కొన్ని కొన్ని క్లిప్స్ చేశాను. సో మీకు అవి చేసినటువంటివి ఆ వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. ఈ వీడియో జస్ట్ మేము వెళ్తున్నప్పుడు పిల్లలతోని ఎలా ఉంటుంది అనేటటువంటిది మీకు చూపించడానికి. ముందంతా గందరగోళం గందరగోళం, తర్వాత ప్రయాణం అయ్యే ట్రైన్ ఎక్కే వరకు గందరగోళమే. ట్రైన్ ఎక్కిన తర్వాత వాళ్ళకి ఏం తోచక పిచ్చెక్కించేస్తారు. ట్రైన్ దిగిన తర్వాత అక్కడ వాళ్ళ రెగ్యులర్ చూసేవి కాకుండా కొత్తవి చూడడం వల్ల అక్కడ కొంతసేపు తిక్కుంటుంది. మా చిన్న పాపతో ఉండదు కానీ కొంచెం మైథిలితో నాకు ఆ ప్రాబ్లం ఉంటుందన్నమాట. కొత్త ప్లేస్కి వెళ్ళిన ప్రాబ్లమే, ఇంట్లో అంటే దానికి ఎటు ఏం చేయాలి అనేది తెలుసు కానీ తెలీదు అన్నట్టు ఆ రెండు కన్ఫ్యూజన్ మోడ్లో ఉంటుంది ఆ పిల్ల. సో అందుకు ఆ పిల్లని కొంచెం లైనప్ చేయడానికి కొన్ని యాక్టివిటీస్ అని, కొన్ని ప్రోగ్రామ్స్ అని, సమ్మర్ హాలిడేస్లో కూడా కొన్ని వర్క్ షీట్స్ లాంటివి ప్లాన్ చేసి ఇస్తూ ఉంటాను. ఈవెన్ దో మేబీ తన ఆడుకోవాలి అనే ఏజ్లో ఉంది కనుక ఇంకా అదే ఆలోచనలో ఉంది, అదేనేమో, లేదంటే చెయ్యొచ్చులే అనే ధీమా, రెండిట్లో ఒకటి ఉంటుంది. కానీ చెయ్యాలి, ఇలా చేసేసుకోవాలి అనేది వాళ్ళకి ఇప్పటి నుంచే నేర్పించాలనే ఉద్దేశంతో నేను మా పెద్ద పాప వెనకాల ఎక్కువ పడుతూ ఉంటాను చిన్న పాప కంటాను. పెద్ద మైథిలికి ఎక్కువ ఫోర్సప్ ఇవ్వాల్సి ఉంటుంది పెద్ద పాపకి. చిన్న పాపకి అంత ఫోర్సప్ ఇవ్వక్కర్లేదు, అదంతా అది స్టార్టప్ చేసుకొని అదే ఎండ్ చేసుకుంటుంది. దానికి నచ్చలేదు అంటే మాత్రం అక్కడికి అది ఆపేసుకుంటుంది. ఆ ఫ్లెక్సిబిలిటీ దాని దగ్గర ఉందన్నమాట. సో ఇది చిన్న వీడియో అండి, చిన్న మిక్సింగ్ బ్లాగు. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది నా ఈ వీడియోని బూస్ట్ చేయడానికి, అంటే ఇంకాస్త మందికి రీచ్ అవ్వడానికి ట్రై అవుతుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. Thank you.